ఫ్రెండ్స్, ఈరోజు మనము పులిహోర చేయబోతున్నాం. ఇప్పుడు పూర్తిగా వీడియో చూడండి. ఇప్పుడు పులిహోర ఎలా చేసుకోవాలో మనం ముందుగా చూద్దాం. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు వండుకొని పెట్టుకున్న అన్నాన్ని మనము ఇప్పుడు పుల్లలు పుల్లలు మాదిరిగా మనము విడదీసుకోవాలి. ఇప్పుడు మనకు కావలసిన పదార్థాలు పప్పు, ఎండుమిర్చి, చింతపండు, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, ఆవాలు, పసుపు పొడి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు పప్పు అయితే ఏ పప్పు అయినా సరే మన ఇంట్లో ఉన్న పప్పు ఒక గంట ముందు నానబెట్టేయండి. అప్పుడు మనకు తినడానికి మెత్తగా వస్తుంది. వండుకున్న హాఫ్ అన్ అవర్ అన్నాన్ని మనం ఇప్పుడు పుల్లలు పుల్లలు మాదిరిగా ఇలా పిసుక్కోవాలి. ఇప్పుడు మనమైతే ఇప్పుడు పిసుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉండలు లేకుండా మనం చూసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకున్నట్టయితే మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ లోపల వచ్చేస్తే టేస్ట్గా తినడానికి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండలు లేకుండా లేకుండా అయితే వేసుకున్నాం. ఇది ఇక్కడ పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ చింతపండు ఉంది చూడండి, నిమ్మకాయలతో కూడా వేసుకోవచ్చు. బట్ మన దగ్గర చింతపండు ఉంది కాబట్టి మన చింతపండుతో వేస్తున్నాం. ఇది ఒక వన్ వన్ అవర్ నానబెట్టాలి. నానబెట్టుకున్న తర్వాత మనము అది మంచిగా చక్కగా నానుతుంది. ఇప్పుడు
ఎండుమిర్చి ఫ్రెండ్స్, ఇది
ముందే నానబెట్టేసుకోవాలి, మెత్తగా నానుతుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు ఇప్పుడు మనకు పప్పు ఉంది, ఇది శనగపప్పు. శనగపప్పు వేసుకోవచ్చు, లేదా మనకు ఇంట్లో ఉన్న పప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అర్ధ గంట ముందు అయితే నానబెట్టుకోవాలి ఇది. ఇప్పుడు మనం ఇప్పుడు పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. నిలువ కట్ చేసుకోవాలి ఇది. ఇప్పుడు నిలువ అయితే కట్ చేసుకోవాలి మనం ఇప్పుడు. ఈ మాదిరిగా నిలువ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది మనం ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఎలా వేయాలో నీకు మీకు చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనము బాసన అయితే పెట్టేసుకున్నాం. కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు పులిహోరకు సరిపడా నూనె అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఎంత అన్నం అయితే ఉంటుందో అంత మాత్రం మనం సరిపోయేంత వేసుకోవాలి, ఎక్కువ అయితే వేసుకోవద్దు. మనం గంట ముందు నానబెట్టుకున్న చింతపండు అయితే మనం ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ పిసుకున్న తర్వాత లోపల ఉన్న గుజ్జు మాత్రం బయటకు తీసుకోవాలి. ఆల్మోస్ట్ గరం అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆవాలు జీలకర్ర ఇది ముందుగా వేసేసుకోవాలి. కరివేపాకు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా కరివేపాకు అయితే ఉండాలి. మనం అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ మిర్చిని మనము నడింకి చీల్చుకొని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు మాత్రం ఎక్కువ తక్కువ వేసుకోవాలి. ఇది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం గంట ముందు నానబెట్టుకు పప్పునై ముందుగా గంట ముందు నానబెట్టుకు నానబెట్టుకున్న పప్పును మాత్రం ఇప్పుడు మనం వేసుకుంటున్నాం ఇందు లోపల. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. పప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు పోసుకుందాం ఫ్రెండ్స్. చింతపండు కోసుకున్న తర్వాత కొద్దిగా మరగనివ్వాలి ఫ్రెండ్స్, కొద్దిగా కలుపుకొని మరగనివ్వాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. సరిపడా ఉప్పు అయితే తర్వాత ఉప్పు కలపతే లాస్ట్లో వేసుకోవచ్చు.
ఎసరు వచ్చిన తర్వాత ఎసరు రావాలి ఫ్రెండ్స్. ఎసరు వచ్చిన తర్వాత మనము పులిహోర అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు డక్ డక్కనైతే పెట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ మాదిరిగా అయితే మనకు ఎసరు అయితే వస్తుంది. వచ్చిన తర్వాత కొద్దిగా మరగనివ్వాలి ఒక టూ ఫైవ్ మినిట్స్. ఆల్మోస్ట్ ఇక దగ్గర పడ్డట్టే ఫ్రెండ్స్. ఇక టూ మినిట్స్లో కలిపేసుకుందాం ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు సిలిండర్ అయితే ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చల్లారిపోయినట్టే. ఇప్పుడు మనమైతే కలుపుకుందాం ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే దించుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం ఒకటేసారి పోసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి పోసుకుంటే ఎక్కువ అయిపోద్ది, టేస్ట్ అయితే ఉండదు. మళ్ళీ కొంచెం కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే కలర్ అనేది వేరే వస్తుంది, ఇది నిమ్మకాయ కాదు కాబట్టి నిమ్మ నిమ్మకాయ అయిన వాడదు. కొంచెం కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే నిమ్మకాయ అయితే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు కదా, కలర్ వేరే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సేమ్ లెవెల్ నిమ్మకాయ లెవెలే ఉంటుంది. టెంపుల్స్లో అయితే నిమ్మకాయతో చేస్తారు, ఎక్కువ హల్దీ పౌడర్ అయితే వేస్తారు, దానివల్ల మనకు కలర్ఫుల్గా కనబడుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, నిమ్మకాయ కాకుండా చింతపండుతో చేసుకుంటాం, కలర్ చేంజ్ వస్తుంది ఫ్రెండ్స్, అంతే. ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు కలర్ఫుల్గా అయితే కొడతలేదు, వైట్ ప్లేట్లు వేసిన తర్వాత కలర్ఫుల్ కొడతాయి ఫ్రెండ్స్, లైటింగ్ లేక ఇబ్బంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లకు అయితే సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
చేత్తో మాత్రమే కలుపుకోవాలి, స్పూన్తో కలుపుకుంటే కలవది ఫ్రెండ్స్, చేత్తోనే మాత్రమే కలుపుకోవాలి. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం మీకు. ఎట్లా ఇప్పుడు టేస్ట్ అయితే చెప్తున్నా, ఎలా ఉందో మీకు చెప్తా. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా అయితే రెడీ అయింది. తిందాం ఫ్రెండ్స్. నైట్ అవుట్తోని పల్లి పలుకులు కూడా వేసుకోవాలి. ఇక మనోళ్ళు తినాలని వేయలే.